చోట నిన్నావోకము నీవో.
నాకు కట్టాలి నాకు
నారిమణి, నీవు నా
నారిమణి,
నాదా,
వలన
నారిమణి, నీవు నా వలన ఏమి సుఖము నొందలేరు కదా.
రేపటి దినమున చనిపోతుందని మునీశ్వరుడు చెప్పించాను.
రేపటి దినమున నేను చనిపోదునని మునీశ్వరుడు శపించను.
నేను చనిపోతున్నాను, నా బాట నాది, నీ దారి నీది.
నేను చనిపోతున్నాను, నా బాట నాది, నీ దారి నీది.
అటులా పలుకకు నీవు మరణముందగలేవో. ప్రాణవల్లభ. అయ్యో అటులా పలుకకు నీవు మరణముందగలేవో. ప్రాణవల్లభ.
అటులా పలుకకు నీవు మరణముందగలేవో. ప్రాణవల్లభ.
అయ్యో ఆ సూర్యుని నేను మొలువకుండా చేసెదను. ప్రాణవల్లభ.
ఆ సూర్యుని నేను ములువకుండగా చేతో. ప్రాణవల్లభ.
నాదా, నీవు అట్లు పలుకకుము, ఆ సూర్యుని మొలవకుండా చేసేదను గాక.
దేవి,
నా వలన అంతే.
నా వలన నీవేమి సుఖము నందగాలేదు. నా వలన నీవేమి సుఖము నందగాలేదు.
నేను పోయినాక జాగ్రత్తగా, నేను పోయినాక జాగ్రత్తగా.
నేను పోయినంక నీవో హంసాయానా. ఆ నలుగురున్న చోట నవ్వబోకుము నీవో. నలుగురున్న చోట నవ్వబోకుము నీవో. ముగ్గురున్న చోట మువ్వబోకుము నీవో. హంసాయానా. ఆది జాగ్రత్త తోడ నీవు యుండుము నింకా. హంసాయానా.
నారిమణి
నారిమణి, నారిమణి నీవు, నారిమణి నీవు నలుగురున్న చోట నవ్వకుము, ముగ్గురున్న చోట మురువబోకుము దేవి.
నీవు నలుగురు చోట
నేను ఎన్ని చెప్పినా నీవు వినకపోతివి కదా నర్మదాదేవి.
నీవు లేనిది నేను నిలువజాలను నాదా. ప్రాణవల్లభ
నీవు లేనిది నేను నిమిషము
అయ్యో నీవు లేనిది నేను నిలువజాలను నాదా. ప్రాణవల్లభ
ధరణి అల్లమాపురి దాముని సాక్షిగా ప్రాణవల్లభ.
నాదా, అట్లు అనకుము.
దేవి,
నేను ఆ సూర్యుని మొలవకుండా చేసేదను. శాపంబు ఇచ్చుచున్నాను. ఇదిగో ఇదిగో చూడుము. ఓం పతిదేవాయ నమః, ఓం పతిదేవాయ నమః.
నా పతి పాదములు సాక్షిగా అన్యమెరుంగనట్ల
నా పతిపాదములు సాక్షిగా అన్యమెరంగునట్ల అయితే ఆ అనసూయాదేవి యాన ఈ సూర్యుడెలా ఉదయించునో ఉదయించు పోవుగాక.
అయితే ఆ అనసూయాదేవి యాన ఈ సూర్యుడు ఉదయించుగాక పోవుగాక. జై ఛత్రపతి రాజారాం.
జై.
ఈ విధముగా నర్మదాదేవి సూర్యునికి శాపం పెట్టగా సూర్యుడు మలవకుండగా నిలిచిపోయాను. అప్పుడు లోకాలన్నీ తల్లడిల్లుచుండెను. నారదుల వారు నర్మదాదేవి కడకు వచ్చి అప్పుడు ఏమంటున్నాడనగా, సూర్యుని నిలపి
జయ పాండురంగ ప్రభో విఠల నారాయణం నారాయణం.
చెప్పేదాకా.
ఆహా,
అమ్మా నర్మదాదేవి,
అమ్మా నర్మదాదేవి, సూర్యునేలా నిలిపినావమ్మా. నర్మదాదేవి సూర్యునేలా నిలిపినావమ్మా. నర్మదాదేవి సూర్యునేలా నిలిపినావమ్మా. సూర్యుడు లేనిది జనులు బ్రతకలేరమ్మా. సూర్యుడు లేనిది జనులు బ్రతకలేరమ్మా. ఆ మాట వినవమ్మా, సూర్యుని విడవుము నిలిపినావమ్మా. నర్మదాదేవి సూర్యునేలా నిలిపినావమ్మా. అమ్మా నర్మదాదేవి, నీవు సూర్యుని ఎలా మొలవకుండా చేసావు తల్లి? ఇది నీకు తగదు తల్లి.
జనులందరితో పని లేదు. నారద నాదు భర్త మరణము నొందు. నారద నాదు భర్త మరణము నొందు. అందువలన నేను సూర్యుని నిలపితి. అందువలన నేను సూర్యుని నిలపితి. నా ప్రాణనాథుడు నాకు దక్కడాయెను. నారదనాథు నారదుడు మరణము జందో.
అమ్మా నర్మదాదేవి,
నారదముని చంద్రమా, నాకు జనులందరితో పని లేదు. నా విభుడు సూర్యుడు మొలచినచో చనిపోవును. నా నాథుడు లేనిది నేనెట్లు లోకమెట్లు ఉండగలదు?
అమ్మా అట్లు పలుకుట నీకు తగదమ్మా. నర్మదాదేవి అట్లు పలుకుట నీకు తగదమ్మా. నర్మదాదేవి అట్లు పలుకుట నీకు తగదమ్మా. ఆ సూర్యుని నిలపుట జనులు కష్టము నందురు. అందువలన నీవు సూర్యుని విడవుమా, అటు పలుకుట నీకు తగదమ్మా. నర్మదాదేవి అటు పలుకుట నీకు తగదమ్మా.
నర్మదాదేవి అటు పలుకుట నీకు తగదమ్మా. అమ్మ నర్మదా,
అమ్మా నర్మదాదేవి, సూర్యుడు లేనిది,
నారదమునిద్రమా,
నిలిపినావు.
సూర్యుడు నిలిపినవుగా తల్లి.
సూర్యుడు లేని జనాలు కష్టం
సూర్యుడు లేనిది జనములు కష్టములు పొందారు. అమ్మో అంతా చీకటిగా మారిన తల్లి.
చీకటిగా సూర్యుని విడిచిపెట్టు.
సూర్యుని విడిపోయిన తల్లి, నా మాట వినుము.
సూర్యుని నిలపుటకు నేను పంతంబుగట్టి నారద సూర్యుని నిలపుటకు నేను పంతంబుగట్టి నారద సూర్యుని నిలపుటకు నేను.
పంతంబు గట్టి నారద సూర్యుని నిలపుటకు నేను. ఇదే విధముగా నారదులు వారు నర్మదాదేవి సూర్యుని కట్టేసిన సందర్భమున నారదుడు వచ్చి ఇప్పించినంతలో అక్కడ నాగల్ల ఈశ్వరమ్మ కీర్తి చేసిన ఆయన ఈశ్వరమ్మ అలా మామ బాలయ్య ఇద్దరు కలిసి 500 రూపాయలు బహుకరించాడు. అలా కొడుకు కృష్ణ బహుకరించాడు. ఎల్లవెల్లలా భగవంతుడు ఆశీర్వదించుగాక.
ఈ విధముగా నర్మదాదేవి సూర్యుని విడిచినందున నర్మదాదేవి యొక్క భర్త కురూపి చనిపోయిన అంత నర్మద శవం దగ్గర కూర్చుండి అప్పుడు ఏమని దుఃఖించునగా, జై చక్రపతి రాజా రామచంద్రరాజుకి జై, శ్రీ వేణుగోపాల కృష్ణరాజుకి జై. నేటి రాత్రి కథ సమాప్తము. రేపు నర్మదాదేవి భర్త సూర్యుని విడిచిపెట్టగానే నా కురూపి చనిపోయినాడు. ఇక్కడ సూర్యుని విడిచిపెట్టగానే అక్కడ కురూపి చనిపోయినాడు. ఆ కురూపి దగ్గరికి పోయి నర్మదాదేవి ఏమని విలపించుతుందో ఆ రేపు చూద్దాం. జై చక్రవర్తి రాజా రామచంద్రరాజుకి.